Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి అవధూతలీల వైద్యం శీర్షికలో శ్రీమతి శైలజ గారు, వీరు సూళ్ళూరుపేటలో హై స్కూల్లో సైన్స్ టీచరు. వీరి అనుభవములు మరియు శ్రీ రాజారెడ్డి గారు, రాజారామరెడ్డి గారు, శ్రీ రాజారామరెడ్డి గారు, వీరు కోట మండలం మెట్టు గ్రామ నివాసి. వీరి అనుభవములు ఇప్పుడు మనం స్మరించుకుందాం. శ్రీమతి శైలజ గారు, వీరు సైన్స్ టీచర్, హై స్కూల్లో సైన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నారు, సూళ్ళూరుపేట. వీరు తల్లిగారు కూడా టీచరే. ఆ వీరు తల్లిగారు ఇనుగుర్తి గ్రామంలో టీచర్గా పనిచేస్తూ ఉండేవారు. వీరు బాల్యంలో ఆరో తరగతి చదువుతూ ఉన్నప్పుడు వీరి తల్లిగారు ఇనుగుర్తి గ్రామంలో టీచర్గా పనిచేస్తూ ఉండేవారు. వీరు కూడా అక్కడే చదువుకున్నారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇనుకుర్తికి శిష్య పరివారంతో వచ్చి స్కూల్లోనే ఉంటూ ఉండేవారు. వీరు చూస్తూ బాల్యం నుంచే ఈమె చూస్తూ ఉండేది శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని. స్వామివారితో తులసమ్మ, గోపాలయ్య మొదలగు వారంతా ఉండేవారు. వాళ్ళు ప్రసాదం చేసి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి పెట్టి వీరికి కూడా పెట్టేవాళ్ళు. ఆ అప్పుడు ఆ వయసులో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి దేవుడని వీరికి తెలిసేది కాదు, అవగాహన ఉండే వయసు కూడా కాదు. కానీ అలా చూస్తూ ఉండేవాళ్ళు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఎప్పుడు కోట్లు, పడిగలు, మను మణుగులు అంటూ ఉండేవారు. అది వీరికేమీ అర్థమయ్యేది కాదు. వీరి తల్లిగారిని ఈమె శైలజ గారు వీరి తల్లిగారిని అడిగారు, ఏంటి ఆయన అలా మాట్లాడుతూ ఉంటారు అని అడిగారు. ఎప్పుడు గొణుక్కుంటూ ఉంటారు, ఏదో మాట్లాడుతూ ఉంటారు ఏంటని వీరి తల్లిగారిని ఈమె అడిగారు. అప్పుడు ఈమె తల్లిగారు చెప్పారు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు దేవునితో మాట్లాడుతూ ఉంటారు, వారు దేవుడు అని ఈమె వాళ్ళ తల్లిగారు ఈమెకి చెప్పారు. అప్పటి నుంచి ఆ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవుడని ఈమెకు చిన్నతనంలోనే ముద్ర పడిపోయింది.
ఆ తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి గొలగమూడిలో సమాధి అయిన తర్వాత కూడా వీరందరూ కుటుంబంతో వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవారు. వీరు అప్పుడు డిగ్రీ చదువు చదువుతూ ఉండేవారు. డిగ్రీ పరీక్షలు రాశారు. పరీక్ష బాగానే రాశారు, కానీ రిజల్ట్లో ఫెయిల్ అని వచ్చింది. ఈమె బాగా రాశాను కదా అని ధైర్యంగా ఉంది. దాంతో రీవాల్యుయేషన్ పెట్టించుకున్నారు. రీవాల్యుయేషన్ పెట్టించుకొని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఈమె ఇలా ప్రార్థించుకున్నారు. స్వామి, పాస్ అయితే నేను గొలగమూడి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాను అని ఈమె మొక్కుకున్నారు. స్వామివారికి మొక్కుకున్నారు. ఆ తర్వాత ఈమె రీవాల్యుయేషన్లో పాస్ అయినట్టు రిజల్ట్ వచ్చింది. సంతోషంతో ఈ కుటుంబ సభ్యులందరూ కలిసి గొలగమూడి వచ్చి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని దర్శించుకున్నారు. అప్పుడు ఈమె శైలజ గారు వీరి తండ్రి గారితో చెప్పారు, నేను పాస్ అయితే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని స్వామివారికి మొక్కుకున్నాను నాన్నగారు అని ఈమె తండ్రి గారితో చెప్పారు. వీరి తండ్రి గారు అప్పుడు ఇలా అన్నారు, సరే ప్రదక్షిణాలు చెయ్యి, కానీ బస్సు వస్తే మాత్రం మనం వెళ్ళిపోవాలి, తర్వాత మళ్ళీ బస్సు రావడానికి చాలా టైం పడుతుందని అన్నారు వీరి తండ్రి గారు, ఈమె తండ్రి గారు. సరే, ఇంకా మనసులో ఆమె బాధపడి స్వామిని ప్రార్థించుకున్నారు. స్వామి, నేనైతే నూట ప్రదక్ష నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాను, ప్రదక్షిణం అయ్యేంత వరకు బస్సు రాకుండా చేయండి స్వామి అని ప్రార్థించి ఈమె ప్రదక్షిణములు మొదలుపెట్టారు. నూట ఎనిమిదవ ప్రదక్షిణ ప్రారంభమైన తర్వాత బస్సు వచ్చింది. ఆ చివరి ప్రదక్షిణ కూడా కాస్త చేసి మనస్ఫూర్తిగా స్వామివారికి నమస్కరించుకొని సంతోషంగా వచ్చి బస్సులో కూర్చున్నారు. అలా వీరి కోరిక తీర్చారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు. అప్పటి నుంచి అప్పటి నుంచి వీరికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద ఇంకా నమ్మకం పెరిగింది, ఇంకా పూర్తి నమ్మకం ఏర్పడింది. అంటే ఎంతవరకు ఏర్పడిందంటే ఏ పని చేసినా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని తలుచుకొని చేసే స్థాయికి అంత నమ్మకం ఏర్పడింది. తర్వాత వీరికి టీచర్ ఉద్యోగం వచ్చింది, వివాహమైంది, ఇద్దరు పిల్లలు. వీరి పెద్ద అబ్బాయి ఇప్పుడు ప్రస్తుతం యుఎస్లో ఎంఎస్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి పేరు తరుణ్. ఆ అబ్బాయి పెద్ద అబ్బాయి ఇరవై ఏళ్ళ వయసులో ఉన్నప్పుడు బీటెక్ చేస్తూ ఉన్నప్పుడు ఆ అబ్బాయి బీటెక్ ఆదిశంకర కాలేజీలో బీటెక్ చేస్తున్నాడు. వీరు సూళ్ళూరుపేటలో టీచర్గా చేస్తున్నారు. ఈమె రోజు నెల్లూరు నుంచి వెళ్ళి వస్తూ ఉండేవారు. ఒక శనివారము సెలవు కదా, వీరి భర్తను ఈమె గొలగమూడి వెళ్ళి స్వామిని దర్శించుకొని ప్రసాదం తినిరండి అని చెప్పారు. ఈ లోపున వీరి పెద్ద అబ్బాయి కూడా కాలేజీకి వెళ్ళిన అబ్బాయే క్లాస్ జరగలేదని ఇంటికి వచ్చేసాడు. దాంతో తండ్రి కొడుకులను ఇద్దరిని గొలగమూడి వెళ్ళి దర్శించుకొని రండి అని ఆమె చెప్పారు. తండ్రి కొడుకులు ఇద్దరు బండి మీద బయలుదేరారు. వెళ్ళారు. బైపాస్లో టర్నింగ్లో వీరికి చాలా పెద్ద యాక్సిడెంట్ అయ్యింది. అది సుమారు పన్నెండు నుంచి ఒంటి గంట లోపునే ఆ యాక్సిడెంట్ జరిగింది. వీరి భర్త కొడుకు ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ఇద్దరికీ స్పృహ లేదు. హాస్పిటల్లో అక్కడ నారాయణ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు.
వీరి అబ్బాయికి అయితే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది, చాలా సీరియస్ అయింది. వీ వీరి ఈమె భర్త గారికి కూడా దెబ్బలు తగిలాయి. పరిస్థితి అంతా ప్రమాదంగా ఉంది, సీరియస్గా ఉంది. ఈమెకేమీ తెలియని స్థితిలో ఉన్నారు. ఎప్పుడైనా ఏమి జరిగినా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి నామమే శరణ్యం. ఎప్పుడు ఆమె ఓం నారాయణ ఆది నారాయణ అని నామం జపం చేసుకుంటూ ఉంటారు ఈవిడ శైలజ గారు. అప్పుడు కూడా ఈమె అదే విధంగా నామజపం, ఓం నారాయణ ఆది నారాయణ జపం చేసుకుంటున్నారు. పరిస్థితి ఎంత సీరియస్గా ఉందని వీరి తల్లిదండ్రి ఈమెకి చెప్పలేదు. తర్వాత కొంతసేపటి తర్వాత డాక్టర్ గారు ఈమెను పిలిచి చెప్పారు, అమ్మ ప్రాణగండం తప్పిందని. అంటే వీరి భర్త గారికి ప్రాణగండం తప్పింది అని చెప్పారు. కానీ వీరి అబ్బాయికి మూడు రోజుల తర్వాత అబ్జర్వేషన్లో ఉంచి మూడు రోజుల తర్వాత చెప్తాము, అప్పుడు కానీ ఏమీ చెప్పలేమని చెప్పారు. ఆ మూడు రోజుల తర్వాత చెప్తామని చెప్పారు. సరిగ్గా ఆ మూడో రోజు ముందు రోజే వీరి బ వీరింట్లో ఒక బంధువులు ఆమె, వీరి బంధువులు ఆమె చుట్టాలు ఆమె ఉంది. ఆమెకు ఒక కల వచ్చిందనమాట. ఇద్దరు డాక్టర్లు ఐసీయూలోకి శతస్కోపులు మెడలో వేసుకొని హడావుడిగా పరిగెత్తుకుంటూ వెళ్ళినట్టుగా కల వచ్చింది. అది సరిగ్గా మూడు మూడో రోజుకి ముందు రోజు వచ్చిన కల అనమాట. ఆమె ఇలా చెప్పింది ఈమెతో, శైలజ గారితో, నీ బిడ్డ తరుణికి బాగవుతుంది, ఏమీ ఇబ్బంది లేదని ఆమె ధైర్యం చెప్పింది. ఆ స్వప్నం తర్వాత డాక్టర్ గారు ఈమెకు చెప్పారు, మీ అబ్బాయి మాట్లాడుతున్నాడు, వెళ్ళి మాట్లాడండి అని చెప్పారు. వీరు వెళ్ళారు వీరి అబ్బాయి దగ్గరికి. ఆ అబ్బాయి ఆ అబ్బాయి అడిగాడు, ఏం జరిగిందమ్మా, ఏం జరిగింది అని అడిగాడు ఆ అబ్బాయి. అంటే ఈమె చెప్పారు, ఏం లేదులే నాన్న, చిన్న యాక్సిడెంట్ అయింది, బండి స్లిప్ అయి పడిపోయావు అని ఈమె కొడుకుతో చెప్పారు. అప్పుడు ఆ అబ్బాయి ఇలా అడిగాడు, డాడీ ఎలా ఉన్నారు అని అడిగాడు. అంటే డాడీకి బాగుందని ఈమె చెప్పారు. వెంటనే ఆ అబ్బాయి ఇలా చెప్పాడు, అమ్మా ఇద్దరు డాక్టర్లు వచ్చి భలే ట్రీట్మెంట్ చేసి వెళ్ళారమ్మా అని అని అన్నాడు. దాంతో ఈమె ఆశ్చర్యపడ్డారు. ఎందుకంటే ఆ రోజే అప్పుడే ఆ అబ్బాయి కళ్ళు తెరిచాడు, ఐసీయూలో ఉన్నాడు, తనకి ఏమీ తెలియదు. కళ్ళు తెరిచింది అప్పుడే. ఆ ఇద్దరు డా ఇద్దరు డాక్టర్లు ఎలా కనిపించారు ఆ అబ్బాయికి? శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు, షిరిడి సాయిబాబా వారు కలిసి చేశారని ఈమెకు అర్థమైంది. ఎందుకంటే మెడికల్ కేస్ షీట్లో ఉంటుంది కదా, అక్కడ ఆ అబ్బాయి పేరు సాయి తరుణ్ అని రాశారు. వీరి అబ్బాయి పేరు తరుణ్ మాత్రమే, సాయి తరుణ్ కాదు. ప్రతి స్లిప్లోని సాయి తరుణ్ అని కనిపిస్తుంది. అంటే శ్రీ షిరిడి సాయినాథుల వారు, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇద్దరు కలిసి వీరి అబ్బాయిని ఈ ప్రమాదం నుంచి గట్టెక్కించారని అర్థమవుతుంది. ఇంకొక లీల, వీరిది నెల్లూరు జిల్లా కోట మండలం మెట్టు గ్రామ నివాసి. వీరి పేరు సి రాజారాం రెడ్డి గారు. పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం సెప్టెంబర్ నెలలో వీరు వీరి కుమారుడు నాగూరు రెడ్డి ఇద్దరు గొలగమూడి శ్రీ స్వామివారి దర్శనార్థం వెళ్ళారు. వీరి కుమారుడు నాగూరు రెడ్డి అక్కడ స్వామివారి భజన మందిరంలో భజన చేస్తున్నాడు. వీరు వీరి ఆ మిత్రుని ఇంట్లో నిద్రపోతున్నారు. రాత్రి పది నలభై ఐదు నిమిషాలకి వీరి అబ్బాయికి గుండె నొప్పి వచ్చింది. భజన మందిరంలో పడిపోయాడు. మైక్లో ఎంతసేపు పిలిచినా వీరు నిద్రలో ఉన్న వారికి వీరికి తెలియలేదు. రాత్రి పన్నెండు గంటలకి ఒక్కసారిగా హఠాత్తుగా ఎవరో లేపినట్లుగా వీరికి మెలకువ వచ్చింది. కుమారుడు ఎక్కడున్నాడని వెతుక్కుంటూ వీరి మిత్రుడు గోపాలరెడ్డి గారి ఇంటి నుంచి వెళ్ళారు మందిరం దగ్గరికి. అక్కడ మందిరం దగ్గర ఎలా ఉందంటే ఒక పిల్లవాడు పడిపోయాడని జనాలంతా చుట్టూ ఉన్నారు, జెండూబామ్ రుద్దుతూ ఉన్నారు. చూస్తే వీరు చూస్తే ఆ పిల్లవాడు వీరి అబ్బాయే. పిల్లవాడు చాలా ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నాడు. నెల్లూరు తీసుకువెళ్దాము నెల్లూరు తీసుకువెళ్దామంటే ఆ సమయంలో ఎలాంటి వాహన వసతి లేదు. ఆ గ్రామంలో డాక్టర్ కూడా లేడు. ఏం చెయ్యాలా అని వీరు దిగుల్లో ఉన్నారు. ఇంతలో ఒక పెద్ద ఆయన వచ్చి గుండె నొప్పి వచ్చిన పిల్లవాడు ఏడి అని అడుగుతూ నేరుగా జనాన్ని నెట్టుకుంటూ ఈ పిల్లవాడి దగ్గరికి వచ్చి నాలుగు ట్యాబ్లెట్లు ఇచ్చారు. రెండు నాలుగు హోమియో ట్యాబ్లెట్స్ ఇచ్చారు. రెండు తెల్లవారి, రెండు ఇప్పుడు వెయ్యండి, నొప్పి వెంటనే తగ్గిపోతుందని చెప్పి నాలుగు హోమియో మాత్రలు వీరి చేతిలో వీరి చేతిలో పెట్టారు. పెట్టి వెళ్ళిపోయారు. రెండు మాత్రలు వేశారు. అదేవిధంగా వారు చెప్పినట్లు ఆ పెద్ద ఆయన చెప్పినట్టు విధంగానే రెండు మాత్రలు వేసేటప్పటికి పిల్లవాడికి నొప్పి తగ్గి లేచి కూర్చున్నాడు. ఆ మాత్రలు ఇచ్చిన మనిషి ఎవరా అని వీరు ఎంత వెతికినా కనిపించలేదు. ఆ మాత్రలు ఇచ్చిన ఆ పెద్ద ఆయన ఎవరో కాదు కదా, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారే ఆ రూపంలో వచ్చి ఆదుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.